పోలీస్ సిబ్బంది మరియు ప్రజలతో కలిసి హెల్మెట్ ధరించే అవగాహనకు తోడ్పడే బైక్ ర్యాలీని చిత్తూరు ఎస్పీ మణికంఠ చందోలు ఘనంగా ప్రారంభించారు. హెల్మెట్ ధారణ అవగాహనను పెంపొందించే ఉద్దేశంతో రూపొందించిన ప్రత్యేక పాటను జిల్లా ఎస్పీ, జిల్లా పోలీస్ అధికారుల సమక్షంలో చిత్తూరు పట్టణంలోని గాంధీ కూడలి వద్ద ఘనంగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ హెల్మెట్ ధరించడం వల్ల ప్రాణాలు ఎలా రక్షించబడతాయో, ప్రతి ఒక్కరూ హెల్మెట్ ను తప్పనిసరిగా ఎలా ఉపయోగించాలో ఈ పాట ద్వారా ప్రజల్లో చైతన్యం పెంపొందించేందుకు ప్రత్యేకంగా ఈ పాటను రూపొందించామని, సాధారణ ప్రజల నుంచి విద్యార్థులు, యువత వరకు అందరికీ చేరువయ్యేలా సందేశాత్మకంగా రూపొందించడం విశేషమని తెలిపారు. ఈ కార్యక్రమంలో additional S P A R Shri Shivanand Kishore, A R D ఎస్పీలు Chinni Krishna, Mehboob Basha, east circle inspector Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
చిత్తూరు జిల్లా పోలీసు వారి విజ్ఞప్తి. రోడ్డు ప్రయాణంలో ప్రమాదం ఏ రూపంగానైనా సంభవించవచ్చు. కావున తగిన చర్యలు తీసుకొని ప్రయాణించడం ఎంతో ఆవశ్యకం. ముఖ్యంగా టూ వీలర్ మీద ప్రయాణించే రైడరు మరియు పిలియన్ రైడర్ ఖచ్చితంగా హెల్మెట్ ధరించండి. దీని వలన తలకు ఎటువంటి గాయాలు అవ్వవు మరియు ప్రాణాపాయం నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోగలరు. అలానే క్రమశిక్షణ కలిగిన, బాధ్యత కలిగిన పౌరులుగా అందరూ బిహేవ్ చేస్తారని, ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలని విజ్ఞప్తి చేసుకుంటున్నాము. సమాజం పట్ల బాధ్యత కలిగిన పౌరులుగా, పోలీసుగా మా బాధ్యత మేము నిర్వర్తిస్తున్నాము. మీరు కూడా మీ వంతు బాధ్యత నిర్వర్తిస్తారని కోరుకుంటున్నాము. చిత్తూరు జిల్లా పోలీసు తరఫున హెల్మెట్ అవగాహన గురించి ఈ పాట మీకు డెడికేట్ చేస్తున్నాము. Thank you.
హెల్మెట్టు పెట్టుకో, ప్రాణం నిలబెట్టుకో. దేవుడిచ్చిన ప్రాణం విలువ తెలిసి బండి నడుపుకో. పెట్టుకుంటే హెల్మెట్ నీ ప్రాణమునే నిలబెట్టు. ఆపదలో ఆదుకుంటది, తల పగలకుండా చూసుకుంటది. పానమే పోకుండా పైకెళ్ళ నీకుండా, పానమే పోకుండా పైకెళ్ళ నీకుండా అండగా తానుండి నిన్నాదుకుంటది. పెట్టుకో, ఓహ పెట్టుకో, ఆహ పెట్టుకుంటే హెల్మెట్ నీ ప్రాణమునే నిలబెట్టు. ఆపదలో ఆదుకుంటది, తల పగలకుండా చూసుకుంటది. పయనమయ్యే ముందు తమ్ముడా నువ్వు పెట్టుకో హెల్మెట్ తమ్ముడా. ప్రాణం విలువ తెలిసి తమ్ముడా నీ పయనమే సాగాలి తమ్ముడా. నిన్ను నమ్మి నీ వాళ్ళంతా ఉన్నారు, నిన్ను నమ్మి నీ వాళ్ళంతా ఉన్నారు. ఆను బిడ్డల అమ్మ నాన్నలేమవుతారు. పెట్టుకో, ఓహ పెట్టుకో, ఆహ పెట్టుకుంటే హెల్మెట్ నీ ప్రాణము నిలబెట్టు. పెట్టుకుంటే హెల్మెట్ నీ ప్రాణము నిలబెట్టు.
జానబాయి.
Helmet awareness video launching కోసం ఇచ్చేసినటువంటి గౌరవ మనకు జిల్లాలో జరుగుతున్నటువంటి రోడ్డు యాక్సిడెంట్స్లో నివారణ హెల్మెట్ ధరించడం అనే దాన్ని తీసుకెళ్లడం కోసము ఒక సార్ సార్ ఆదేశానుసారము.
ముందుగా ఈరోజు ఈ హెల్మెట్కి సంబంధించి అవేర్నెస్ అనేది చాలా అవసరం.
ప్రతి ఒక్కరికి ఇప్పట్లో టూ వీలర్ ఉండేది చాలా కామన్ అయిపోయింది. రోడ్లు విస్తీర్ణం పెరగడం అనేది చాలా కష్టం, కానీ ప్రతి ఒక్కళ్ళు బైక్ నడుపుతున్నారు. Four wheelers, lorries, trucks, vans ఈ నెంబర్ కూడా రోజు రోజుకి పెరుగుతుంది. రోజు మ్యానుఫ్యాక్చరింగ్ అవుతున్నాయి, మనుషులు కొంటున్నాము, వాడుతున్నాము. దీనిలో వచ్చిన మేజర్ ప్రాబ్లము, మనం బాగానే నడుపుండొచ్చు, కానీ పక్క వాళ్ళు మిస్టేక్ చేయొచ్చు. దానివల్ల కూడా ఒక్కొక్కసారి ఎస్పెషల్లీ టూ వీలర్స్ దాని మీద ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళ ప్రాణాలకి ప్రమాదం ఎక్కువ ఉంది. లాస్ట్ గత ఐదు సంవత్సరాలుగా జిల్లాలో జరిగిన యాక్సిడెంట్స్ డేటా తీసినట్లయితే ప్రతి సంవత్సరం కనీసం మూడు వందల యాభై మంది చిత్తూరు జిల్లాలో రోడ్ల మీద చనిపోవడం జరుగుతుంది. దీనిలో మేజర్గా కార్స్లో ప్రయాణించేవాళ్ళు, ఎందుకంటే వీరు చాలా అతివేగంతో వెళ్తుంటారు. నిద్రమత్తు వల్ల కానీ, లేదా తాగి నడపడం వల్ల కానీ, ఓవర్ స్ట్రెస్ వల్ల కానీ, జస్ట్ వన్ సెకండ్ చూసుకోకపోవడం వల్ల కానీ, నెగ్లిజెన్స్ వల్ల కానీ, ఏదైనా సరే కారణం వల్ల చనిపోతున్నారు. బట్ సెకండ్ మేజర్ కాజ్ వచ్చేసేసి టూ వీలర్స్. ఎవరైతే బైక్స్ మీద వెళ్తున్నారో, బైక్ నడిపే వాళ్ళు కానీ, లేదంటే వెనక కూర్చున్న పిలియన్ రైడర్ కానీ, వీళ్ళే ఎక్కువ మంది చనిపోతున్నారు. సుమారుగా నూట నలభై మంది బైక్స్ మీద ట్రావెల్ చేసే వాళ్ళు మన చిత్తూరు జిల్లాలో చనిపోతున్నారు. ఇది ఓన్లీ చనిపోయిన డేటా. కానీ ఒకసారి ఇంజురీస్ చూసుకుంటే బైక్స్ మీద వెళ్ళే వాళ్ళు కనీసంలో కనీసం నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై మంది చేతులు విరగడము, కాళ్ళు విరగడము, హాస్పిటలైజ్ అయిపోవడం, కొన్ని నెలల పాటు హాస్పిటల్లో ఉండడం జరుగుతుంది. సో ఒక ఫ్యామిలీకి బ్రెడ్ విన్నర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు హాస్పిటల్ బెడ్ మీద ఉంటే కనీసం ఫ్యామిలీ పరిస్థితి చూడండి ఎంత గ్రేవ్ కన్సర్న్ అంటే, ప్రతి సంవత్సరం ఇండియాలో మన భారతదేశంలో రోడ్ల మీద లక్ష అరవై వేల మంది చనిపోతున్నారు. లక్ష అరవై వేల మంది. దీనికి తోడు సుమారుగా ఐదు లక్షల మంది ఏదో ఒక టైప్ ఆఫ్ ఇంజురీస్తో బెడ్ బెడ్ మీద ఉండిపోవడము, లేకపోతే ఉద్యోగం చేయలేని పరిస్థితిలో ఉండిపోతున్నారు. అంటే ఆరున్నర లక్షల మంది పైగా రోడ్ల యాక్సిడెంట్స్ వలన వాళ్ళ ఫ్యామిలీ నాశనం అయిపోవడం, వాళ్ళ జీవితం నాశనం అయిపోవడం జరుగుతుంది. సో ఇందులో ఎక్కువ మనం ప్రివెంట్ చేయలేకపోవచ్చు, ఎందుకంటే ఒక పర్సన్ నడిపేటప్పుడు ఎంత వేగంతో నడుపుతున్నాడు, ఒక సెకండ్ చూసుకోకపోవడం, సో ఆ పరిస్థితుల్ని మనం మార్చలేకపోవచ్చు. కానీ మనం మార్చగలిగింది ఒకటే, టూ వీలర్స్ నడిపే ప్రతి ఒక్కళ్ళు హెల్మెట్ వేసుకోవడం. ఎప్పుడైతే సరే ఇలా ఉంటాయో మనం అనుకున్నట్లు మన జిల్లా రోడ్ల మీద జరుగుతున్న ఈ నూట నలభై యాక్సిడెంట్స్లో కొంతమంది అయినా సరే హెడ్ ఇంజరీస్ మీద, ఈ హెడ్ ఇంజరీస్ వలన చనిపోవడం జరుగుతుంది. వాళ్ళనైనా ప్రివెంట్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
మనం ప్రతిరోజు కూడా రోడ్ల మీద చెప్తూనే ఉన్నాము హెల్మెట్ ధరించండి అని. ఫ్లెక్సీస్ పెట్టాము, ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశాము. కొంతకాలం ఎఫెక్ట్ ఉంటుంది, మళ్ళీ తర్వాత తగ్గిపోతుంది. సో ఇది నిరంతరం ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ పాటను లాంచ్ చేస్తున్నాము. ఇది చూసైనా సరే ఇందులో విజువల్స్ కొన్ని కొన్నిసార్లు రియల్ సీసీటీవీ కెమెరాస్లో ఉన్న విజువల్స్ పెట్టడం జరిగింది. అలానే యానిమేషన్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కళ్ళు ఇది చూసి మీరు మీ చుట్టుపక్కల వాళ్ళకి అవేర్నెస్ కల్పిస్తారని, టూ వీలర్స్ నడిపేటప్పుడు హెల్మెట్ ఖచ్చితంగా పెట్టుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.